Hello, welcome to Nanamma vantakalu. అందరికీ భోగి సంక్రాంతి శుభాకాంక్షలు. నేను భోగి పండుగ సంక్రాంతి పండుగ కోసమని మురుకులు చేస్తున్నాను చూడండి. అదైతే ఎల్లిపాయలు నువ్వులు గ్రైండ్ చేసుకున్నాను, జీలకర్ర ఓమా వేసుకొని ఇంకా పుట్నాల పప్పు వేసి చేస్తున్నాను. బియ్యం పిండిలో పుట్నాల పప్పు గ్రైండ్ చేసి కలుపుకొని అట్లా చేస్తున్నాను నేను. ఒక కిలో బియ్యం పిండికి రెండు వందల గ్రాముల పుట్నాల పప్పు గ్రైండ్ చేసి కలిపాను. అందులో నువ్వులు, కారము, ఉప్పు, ధనియాల పొడి, పసుపు మనకు ఇక గ్రైండ్ చేసుకున్నది కూడా అందులో కలిపేసుకున్నాము. కొన్ని ఎల్లిపాయలు, జీలకర్ర, ఓమ కలిపి గ్రైండ్ చేశాను. అన్నీ అట్లా కలుపుకోవాలి. నువ్వులైతే ఇష్టం అండి, మనకు మనకి ఎన్ని ఇష్టం ఉంటే అన్ని వేసుకోవచ్చు. అది కొలత అని ఏం లేదు. నేనైతే వంద గ్రాములు వేస్తానండి కిలోకి. అట్లా మంచినీళ్ళు నీళ్ళు వాటర్ నార్మల్ వాటర్ అట్లా పోసి కలిపేసుకోవాలి. నేనైతే ఆయిల్ కానీ వెన్న కానీ ఏమీ వేయలేదండి. అట్లా మామూలుగానే చేస్తాను. ఎప్పుడైనా కూడా మంచిగా క్రిస్పీగానే వస్తాయి. అట్లా మెత్తగా అంతా ఒకటేసారి కలిపేసుకోవాలి. మనం ఒక్కరమే చేసుకున్నట్టయితే అట్లా కలిపి పెట్టుకుంటే మనకు ఈజీగా ఉంటుంది ఫస్టే కలుపుకుంటే. చూడండి, అట్లా మురుకుల పావులో వేసుకొని అట్లా ఒత్తేసుకోవాలి ఒక క్లాత్ మీద. ఇంకా పక్కకైతే కడాయి పెట్టి నూనె పెట్టి వేడి చేసుకుంటున్నాను. చూడండి, అట్లా నూనెలో వేసుకొని అన్నీ ఆ విధంగా ఫ్రై చేసుకోవాలి. నేను కొన్ని దొడ్డు మురుకులు కూడా బిల్ల చేంజ్ చేసేసి కొన్ని సన్నవి కొన్ని దొడ్డు చేశాను. చూడండి, చాలా క్రిస్పీగా వచ్చాయి, చాలా టేస్టీగా ఉన్నాయి, మనకు చాలా బాగున్నాయి. మురుకులన్నీ ఈ విధంగా చేసేసుకోవాలి అయిపోయేంత వరకు. చూడండి, నేను దొడ్డువి చేశాను, సన్నవి చేశాను, చాలా బాగున్నాయి. ఇవే కాకుండా మేము కర్జలు కూడా చేశానండి. కజ్జికాయలు అంటారు కదా, మేమైతే కర్జలు అంటాము. చూడండి, నువ్వుల కర్జలు చేశాను. నువ్వులు బెల్లం వేసి అట్లా ఆ విధంగా ఒకటి అది స్వీటు, అవి హాట్, ఆ విధంగా స్నాక్స్ చేసుకున్నాము. ఇంకా భోగి రోజు అయితే ముగ్గులు వేసేసుకో పొద్దున్నే భోగి ఇంటి ముందు ఈ విధంగా ముగ్గులు వేసేసుకున్నాము. వేసేసుకొని మేము భోగి రోజు ఏం చేస్తామంటే పూలు పులగం వండుకుంటామండి నువ్వులతోటి. నువ్వులు బియ్యం ఒక గ్లాస్ బియ్యానికి పావు గ్లాస్ నువ్వులు వేసి నువ్వులు వేయించి ఆ పొడి బియ్యంలో కలిపి పెట్టుకుంటాం. ఇంకా బియ్యం అట్లా పొడి బియ్యమే నీళ్ళు వేడైన తర్వాత మసులుతుంటే అట్లా పెట్టేసుకోవాలి. ఒక గ్లాసుకు మూడు గ్లాసుల నీళ్ళు పోసాను. మనం ముందు రోజే బియ్యం రెడీ చేసి పెట్టుకోవాలి. నువ్వుల పొడి చేసి కొంచెం సాల్ట్ వేసి కలిపి పెట్టుకుంటే బాగుంటుంది. అట్లా నీళ్ళు అయినాక చూడండి, అన్నం మధ్యలో ఒకసారి కలుపుకోవాలి. నువ్వుల పొడి అడుగు పట్టినట్టు అవుతుంది. మనకు రెడీ అయిపోయింది. దీని కాంబినేషన్ చిక్కుడుకాయ కూర, చింతకాయ చారు, చాలా బాగుంటుంది. అట్లా మీరు కూడా చూడండి. తర్వాత సంక్రాంతి రోజు ఈ విధంగా ముగ్గులు వేసుకున్నాం. మళ్ళీ మళ్ళీ అన్నీ ఇట్లా ముగ్గులు వేసేసుకొని ఇంకా మేమైతే నాన్ వెజ్ తింటామండి పండగ రోజు. ఇంకా ఇష్టం అది, ఎవరిష్టం ఉన్నట్టు వాళ్ళు వండుకుంటారు. పిల్లలైతే ఈ విధంగా పతంగిలు ఎగిరేస్తున్నారు చూడండి, చాలా బాగా వాళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు పైన. నేనైతే ఇంకా సాయంత్రంకి టీ కూడా అక్కడికే తీసుకెళ్ళాము మేము, పిల్లలు నేను కలిసి తీసుకెళ్ళాము. అందరం పైన కూర్చొని టీ తాగాము, స్నాక్స్ తిన్నారు పిల్లలు, అన్నీ పైకి తీసుకెళ్ళాము. బాగా ఎంజాయ్ చేశారు పతంగిలతోటి. మా చుట్టుపక్కల కూడా స్పీకర్లు పెట్టుకున్నారండి, అందరూ బాగా ఎంజాయ్ చేశారు. మేము కూడా టీ పైన తాగి మంచిగా మేము కూడా ఎంజాయ్ చేసాము. మీరు కూడా చాలా ఎంజాయ్ చేశారని అనుకుంటున్నాను. చూడండి మీరు కూడా, మేమైతే ఈ విధంగా ఎంజాయ్ చేసాము. మీరు ఎలా చేశారు?